హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి సైడ్కి చిన్నగా జాయింట్లు పడతాయండి. చిన్న జాయింటే కదా ఎందుకులే అని వదిలేస్తే ఫినిషింగ్ మిస్ అయిపోతుంది అనమాట. అందుకు నేను ఈ చిన్న జాయింట్ని కూడా కవర్ చేసేస్తున్నాను. టాప్ స్టిచ్ వేసేసి నీట్గా ఇలాగా కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా అంతేనండి. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇలా సగానికైతే ఫోల్డ్ చేసేసుకున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకున్నాను. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకున్నాను. సో కింద నేను హెమ్మింగ్ పట్టి అయితే కుడతానండి, లేదంటే పైపింగ్ అన్న వేసుకోవచ్చు. చూస్తాను క్లాత్ని బట్టి అనమాట. మనకి క్లాత్ పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, క్లాత్ ఎక్కువ లేదు. ఇప్పుడు ఈ సైడ్ కూడా మనకి చిన్న చిన్న అతుకులు పడతాయి. ఇవి కూడా జాయిన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అది నేను పైపింగ్ వేస్తున్నానండి, సెల్ఫ్ పైపింగు. ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసేసుకున్నాను. వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. దీనిపైన పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఈ సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. రెండో వైపు నేను హెమ్మింగ్ చేయిస్తానండి, కుట్టు వేయను. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఒక సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి మన రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపల నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడ్ నేను చెప్పాను కదా హెమ్మింగ్ చేసుకోవాలని, ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోదండి. రెండోది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా పెట్టుకోవాలి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి. షోల్డర్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి, నేను నెక్ రౌండ్ చెక్ చేసుకుంటున్నానండి, కరెక్ట్గానే వచ్చేసింది. కానీ ఇది స్టార్ నెక్, నాది వచ్చేసి రౌండ్ నెక్ అనమాట.
కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఫస్ట్ స్టిచ్ వేయాలన్నమాట. ఏదైనా సరే మెయిన్ డాట్ ఫస్ట్ వేయాలి. ఇక్కడ నాకు ఒక చిన్న ఎల్ షేప్ లాగా తక్కువ వచ్చింది చూసారా, ఫ్రంట్ పార్ట్లో లైనింగ్ దగ్గర చూసారు కదా, దాన్ని నేను కవర్ చేయాలన్నమాట. ఇలా డైరెక్ట్గా కవర్ చేస్తే కింద అడుగు భాగంలో కుట్టు కనిపిస్తుంది. కాబట్టి మీరు లైనింగ్ని జాయిన్ చేసే ముందే స్టిచ్ వేసుకుంటే బెస్ట్, కానీ మళ్ళీ మిషన్ మీదకి ఎక్కాలి కదా, అందుకని చెప్పేసి ఇలా కొంచెం ఓపెన్ చేశాను. ఇలా షేప్ అనేది ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు ఇలా కుట్టేసుకోవాలంతే. ఇదిగోండి, ఇలా నీట్గా కవర్ చేసేయండి, అయిపోతుంది. మళ్ళీ ఇది కుట్టు కలిపేసేయండి, ఈ లోటు కూడా కనిపించదు. అలాగే వదిలేసామనుకోండి పోగులు అనేవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో రెండోది కూడా అంతే. ఈ రెండోది కూడా ఇలా కొంచెం ఓపెన్ చేసేసుకుని ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా లోపలికి ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. చాలా చిన్నది కదా, కొంచెం ఇబ్బంది పెట్ట పెడుతుంది. అంటే పెద్దవి గ్యాప్ వస్తే కుట్టేయచ్చండి, చిన్నవి కదా చేతికి కూడా అందవన్నమాట. కానీ కుట్టాలి తప్పదు, ఫినిషింగ్ నీట్గా రావాలంటే తప్పదు.
ఇది అయిపోయిన తర్వాత main dot first, main dot shoulder తిన్నగా ఉండాలండి, కరెక్ట్గా తిన్నగా రావాలి. అలా రాలేదు అంటే ఖచ్చితంగా మీరు పొరపాటు చేస్తున్నట్టే కటింగ్లో. సో ఇది డాట్స్ అనమాట. ఇలా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా చూడండి, ఒక్క ముడత కూడా రావట్లేదు, డాట్ దగ్గర అలా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు,
మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి. నేను చెప్పిన టిప్స్తో బ్లౌజ్ కుట్టి నేను చెప్పిన టిప్స్తో కనుక స్టిచ్చింగ్ కటింగ్ చేశారంటే కస్టమర్స్ అయితే క్యూ కడతారండి ఖచ్చితంగా. మీరు వద్దు నేను కుట్టలేను అన్నా సరే ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తారనమాట, అంత బాగా ఫిట్టింగ్ వస్తుంది. షోల్డర్కి తిన్నగా. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి చూడండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టండి, ఓకేనా. రెండోది వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళే షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. అలా ఆపోజిట్లో పెట్టుకుంటే మీకు ఉల్టా సీదా పడకుండా ఉంటాయి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్ అనమాట. వేస్ట్ క్లాత్ అంటే వేరే క్లాత్ అనమాట, దళసరిగా ఉండటానికి షేప్ బెల్ట్. నా దగ్గర లైనింగ్ క్లాత్ ఉంది కాబట్టి లైనింగ్ క్లాతే పెట్టేశాను నేను. చూడండి పైన ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి రెండవ షేప్ బెల్ట్, సైడ్ జాయింట్ వైపు షేప్ బెల్ట్. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇది మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి దీనిపైన పెట్టేసుకోండి, ఫ్రంట్ పార్ట్ పైన ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి.
ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ కూడా అంతే, అడుగు భాగాల్లో పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మెయిన్ డాట్ ఫస్ట్ ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి ఇది. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి కుట్టాలి. సో మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ రెండూ తీసుకోండి. అప్పుడే ఫినిషింగ్ అనేది బాగుంటుంది, పీలుకుపోదనమాట. మీ దగ్గర క్లాత్ ఉంటే తీసుకోండి, లేదంటే ఓన్లీ లైనింగ్ క్లాత్ తీసుకున్నా సరిపోతుంది. నా దగ్గర అయితే ఉంది. మూడు ఇంచులు వెడల్పు తీసుకున్నాను. నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, అది కరెక్ట్గా మీకు కాజా పట్టీకి వస్తుంది అనమాట. ఇలాగా ఇప్పుడు అడుగు భాగంలో పెట్టేసుకోండి, రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన కాజా పట్టి పెట్టి కుచ్చు చూడండి, కాజా పట్టి పైన ఉక్సు పెట్టి పెట్టి చూడండి కరెక్ట్గా వచ్చిందో లేదో. రాలేదు అనుకుంటే ఎక్కడైనా పొరపాటు జరిగిందేమో అని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. దీనిపైన పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని తీసేసేయండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఈ లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి, సరిపోతుంది. ఇక్కడ ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఇప్పుడు కాజా పట్టి అనేది ఉక్సు పట్టి ఇలా పెట్టుకుని ఒకదాని మీద ఒకటి చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. షోల్డర్ని జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, అంటే నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. అంతకంటే ముందు మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చినాయేమో అని చేసి చూసుకోండి. నాకు కొంచెమే ఎక్కువ వచ్చింది అంతే, ఇంకేం లేదు. ఎక్కువ వస్తుంది ఎందుకంటే డాట్ వేసాం కదా, కిందకి దిగుతుంది అనమాట.
ఇది అయిపోయిందండి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని కింద పట్టి అతుక్కోవాలన్నమాట. ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట కూడా చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ ఫస్ట్ వచ్చేసి మీరు కుట్టిన బ్లౌజ్ మీకే వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే దేని దానికి సపరేట్గా మార్కింగ్ వేసుకోవాలి. లేదంటే మీరు ఒకసారి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత ఉందో నడుము లూజ్ చూసుకుని నాలుగు భాగాలు చేసుకుని ఈక్వల్గా మార్కింగ్ వేసుకోవాలి. నేను చెక్ చేసుకున్నాను, వాళ్ళకి కరెక్ట్గానే ఉందని చెప్పేసి కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, అంటే భుజాలు జారవు, అదేవిధంగా ఉబ్బెత్తుగా రాదనమాట. నెక్ దగ్గర పైకి లేచినట్టు రాదు. స్ట్రైట్గా ఒక స్టిచ్ వేయండి. నెక్ వైపుకి లైట్గా ఒక స్లోప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, లూజ్గా వదిలేయండి. సెల్ఫ్ పైపింగ్ వేయమన్నారండి వీళ్ళు, అందుకని చెప్పేసి సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను. చిన్న చిన్న టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా. మళ్ళీ రౌండ్ తిరిగే చోట కొంచెం లూజ్గా వదిలేయండి. లూజ్గా వదలకపోతే లాగేసినట్టు వస్తుందండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. ఇలాగా చిన్న చిన్న టక్స్, రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోండి. థ్రెడ్ పక్కనే
ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా నీట్గా ఎక్కడా కూడా కుట్టు అనేది థ్రెడ్ మీద పడకూడదు. థ్రెడ్ మీద కుట్టు పడకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా లోపలికి. ఇటు సైడ్ కూడా అంతే. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుందండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అనుకోండి, మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. అందుకని మీరు కొనుక్కోండి, ఉంటాయి మనకి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. నెక్ డీప్ కూడా కరెక్ట్గా వచ్చేసింది. రెండో సైడ్ ఇంకా నేను కుట్టు వేయను, హెమ్మింగ్ చేసేస్తాను. కొంచెం ఐరన్ చేస్తే అలాగ అణిగి ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో చూసారా. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయాలి. అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు అడ్జస్ట్మెంట్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. హ్యాండ్ లూజు తర్వాత ఆర్మ్ లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ మొత్తం కూడా ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజు ఇలా స్ట్రెయిట్గా లైన్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రెయిట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా స్టిచ్ వేసేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఓకేనా? ఇప్పుడు ఎడ్జ్కి ఒక కుట్టు వేసేసేయండి. ఇలా ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే, అయిపోయింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా సేమ్. కానీ ఇక్కడ ఏంటంటే ఒక ట్విస్ట్, ఆ హ్యాండ్ లూజ్ వేరు, ఈ హ్యాండ్ లూజ్ వేరు, ఆ హ్యాండ్ ఆర్మ్ లూజ్ వేరు, ఈ హ్యాండ్ ఆర్మ్ లూజ్ వేరు. ఎందుకు నాకు డౌట్ వచ్చిందంటే ఫస్ట్ కస్టమర్ కదా, పైగా ఇలాంటివన్నీ ఎక్కువ మట్టుకి ఇలా పెద్ద సైజు బ్లౌజులకే వస్తాయండి, చిన్న సైజు బ్లౌజ్కి రావు. అందుకు నాకు డౌట్ వచ్చి చెక్ చేసుకుంటే నిజంగానే ఒకటి హ్యాండ్ లూజ్ ఉంది, ఒక హ్యాండ్ టైట్ ఉంది. సో మనం ఆది బ్లౌజ్ ఎలాగుందో అలాగే కుట్టమన్నారు వాళ్ళు కాబట్టి అలాగే కుట్టాలి. కుట్టేటప్పుడు ఇచ్చేటప్పుడు కూడా చెప్పాను, ఇలా ఒక హ్యాండ్ లూజ్ ఉంది, ఒక హ్యాండ్ టైట్ ఉందంటే అవునా నాకు కూడా తెలీదు కానీ నాకు కరెక్ట్గా కుదిరింది అన్నారు. అదే వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ అయితే కరెక్ట్గా ఉందంట. మన బ్లౌజ్కి ఇంకా ఫీడ్బ్యాక్ రాలేదు, మళ్ళీ నెక్స్ట్ బ్లౌజ్ ఇచ్చేటప్పుడు వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. అది సెట్ అయినా కాకపోయినా కూడా మీతో షేర్ చేస్తాను. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసేయండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని, ఇది దేని దానికి సపరేట్గా ఇస్తున్నానండి, చెప్పాను కదా మనకి డిఫరెంట్గా ఉందని. ఎక్కడికక్కడ మంచిగా ఐరన్ చేసుకుని స్టార్ట్ చేస్తే ఇలా చూడడానికి నీట్గా ఉంటుంది అనమాట. ఇచ్చేటప్పుడు కూడా నీట్గా కనిపిస్తుంది. అలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఇంకొక స్టిచ్.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.